చాలామందికి కూడా అంతకుముందు కూడా నిర్మలా సీతారామన్ గారు ఒక విషయం చెప్పారు, మా పార్టీ ఎవరినైనా సరే ఆహ్వానిస్తుంది, ఓపెన్ డోర్ పాలసీ. అందులో వీళ్ళ వాళ్ళ అని చూడడం మాకు ముఖ్యంగా ఇప్పుడు లోపలికి వచ్చే వ్యక్తులు ముఖ్యం. వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా వాళ్ళు వాషింగ్ పౌడర్ అవుతారా లేకపోతే అదే వాషింగ్ పౌడర్ నిర్మా కేటగిరీ కొంత వస్తారా, నిజంగా నిజాయితీ ఉన్న వాళ్ళు వస్తారా తర్వాత విషయం. ముందైతే మాకు కావాలి. అవతల విపక్షం అనేది ఎంత బలహీన పడితే మాకంత ముఖ్యం. మా దీర్ఘకాలిక లక్ష్యాలు నెరవేరాలంటే మేము కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ రూట్ని మేము ఎంచుకుంటాము అని చెప్పేసి స్పష్టంగా చెప్పారు. అమిత్ షా కూడా తాజాగా ఒక వార్నింగ్ ఇచ్చారు. ఏంటంటే మేము డోర్లు తెరిస్తే మీకు మిగిలేవి పార్టీ ఆఫీసులే. మామూలు మాట కాదు ఇది. మేము పూర్తిగా డోర్లు తెరిస్తే మీకు ఎవరూ మిగలరు. కాంగ్రెస్ పార్టీపై బీజేపీ కేంద్ర హోంమంత్రి అమిత్ షా భారీ పంచు విసిరారు. గత కొన్నేళ్లుగా కాంగ్రెస్ పార్టీ నేతలు బీజేపీ, శివసేన, తృణమూల్ కాంగ్రెస్కు వలసలు పోతున్నారని, ఎక్కువ మంది నేతలు బీజేపీలో చేరారని చెప్పారు. కాంగ్రెస్ నేతలందరి కోసం బీజేపీ తలుపులు తెరిస్తే గ్రాండ్ ఓల్డ్ పార్టీకి కేవలం పార్టీ కార్యాలయ భవంతులే మిగులుతాయని చెప్పారు. ఉత్తరాఖండ్లోని పౌడీ గడ్వాల్ జిల్లాలో మంగళవారం జరిగిన ఎన్నికల ర్యాలీలో అమిత్ షా ప్రసంగించారు. బీజేపీ నేతలను కాంగ్రెస్ పార్టీలోకి తెచ్చేందుకు కృషి చేయాలని కేసీ వేణుగోపాల్ ఇటీవల తమ పార్టీ కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. దీనిపై అమిత్ షా మాట్లాడుతూ వేణుగోపాల్కు వాస్తవ పరిస్థితులు తెలియవనన్నారు. కాంగ్రెస్ నేతల కోసం బీజేపీ నేత బీజేపీ తలుపులు తెరిస్తే శతాధిక వృద్ధ పార్టీ ఖాళీ అయిపోతుందని, కేవలం పార్టీ కార్యాలయ భవంతులే మిగులుతాయని చమత్కరించారు. గత కొద్ది నెలల్లో పద్నాలుగు వేల మంది కాంగ్రెస్ కార్యకర్తలు బీజేపీలో చేరారని వెల్లడించారు. ఇతర రాష్ట్రాల్లో కశ్మీర్ అంశం ప్రస్తావించాల్సిన అవసరం ఏముందంటూ కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ప్రశ్నించడంపై కూడా అమిత్ షా కౌంటర్ ఇచ్చారు. కశ్మీర్ కోసం గడ్వాల్ జవాన్లే ఎక్కువ మంది రక్తం చిందించారని గుర్తు చేశారు. ఉత్తరాఖండ్ తరహాలోనే దేశంలో ఉమ్మడి పౌర స్మృతి అమలుకు ప్రధానమంత్రి గ్యారంటీ ఇచ్చారని చెప్పారు. దేశంలో మతం ఆధారంగా ఏ చట్టం ఉండకూడదని భారతీయ జనసంఘ్ ఏర్పడినప్పటి నుంచి చెబుతోందన్నారు. అందుకు అనుగుణంగానే దేశంలో ఉమ్మడి పౌర స్మృతి ఉండాలని షా నిశ్చితాభిప్రాయం వ్యక్తం చేశారు. That is, అంటే మాట్లాడితే ఇలా మాట్లాడాలా, నిర్మోహమాటంగా, హిపోక్రసీ లేకుండా. ఈ దేశంలో ఒకటే చట్టం ఉండాలా, ఆ చట్టం గొడుగులోనే అందరూ మతాలకు అతీతంగా బ్రతకాలి. అప్పుడే ఎన్నో విధాలైనటువంటి లాభాలు ఉంటాయి. లేకపోతే మతాల వారీగా ఎవరికి పడితే వాడి పర్సనల్ బోర్డులు, పర్సనల్ చట్టాలు ఉంటే ఇంకెందుకు ఒక దేశంగా కాదు. ఇప్పటికే దేశము మతాల వారీగా విడిపోయింది కదా. అంటే మన దేశం ఒకప్పుడు భారతదేశం అఖండ భారత్ ఏ ప్రాతిపదికన విడిపోయింది? మతం ఆధారంగానే కదా. అగైన్ మళ్ళీ ఇక్కడ మతం ఆధారంగా పర్సనల్ చట్టాలు ఉండటం ఏంటి? ఎంత దౌర్భాగ్యం ఇది. ఈ పరిస్థితి కారణం ఎవరు? ఆరంభంలో అధికారంలోకి ఉన్నటువంటి మేమే దేశభక్తులం, మేమే దేశానికి స్వాతంత్ర్యం తెచ్చామని చెప్పి డెబ్బై ఏళ్ళు మనల్ని పాలించిందో లేకపోతే పీడించిందో కాంగ్రెసే కదా కారణం. సో అమిత్ షా చేస్తున్నటువంటి ఈ వ్యాఖ్యలు కేవలం రాజకీయ వ్యాఖ్యలు కావు. అవి గనక ఇంప్లిమెంటేషన్ అయితే దేశానికి ఉపయోగపడతాయి. దేశ ప్రజలు స్టార్టింగ్లో కొన్ని నిరసనలు, కొన్ని ఆగ్రహ జ్వాలలు రావచ్చుగాక, కానీ ఆ తర్వాత అందరూ ఒకే చట్టం పరిధిలోకి వస్తే అప్పుడు తెలుస్తుంది ఆ సాంత్వన, ఆ యొక్క సంతోషం. అప్పటిదాకా వీళ్ళు ఇలాగే రెచ్చగొడతారు కొంతమంది సోకాళ్ళు, మతపరమైనటువంటి ఒరిజినల్గా మతపరమైనటువంటి పార్టీల నేతలు మిమ్మల్ని అణిచివేస్తారు. ఉమ్మడి పౌరస్మృతి వచ్చింది, అమ్మో ఇక మీ పని అయిపోయినట్టే. సిఏఏ వచ్చింది, అమ్మో ఇక మీ పని అయిపోయినట్టు. సిఏఏ వచ్చింది, మరి అయిపోయిందా పని? ఏమైనా నష్టం వచ్చిందా ఎవరికైనా? ఒక ముస్లిం వ్యక్తికైనా భారతదేశంలో ఒరిజినల్ ముస్లింకి ఎవరికైనా ప్రాబ్లం వచ్చిందా? లేదే.